ఒకవైపు వరుస పరాజయాలతో సతమతమైపోతున్న Sunil కు మెగా కాంపౌండ్ నుండి తిరస్కరణ ఎదురైంది అన్న వార్తలు వస్తున్నాయి. Chiranjeevi 150వ సినిమా కత్తిలాంటోడు సినిమాకు నటీనటుల ఎంపిక ప్రస్తుతం జరుగుతున్న నేపథ్యంలో Sunil విషయంలో మెగా కాంపౌండ్ తన అభిప్రాయాన్ని మార్చుకుంది అని టాక్. హీరోగా అనుకున్న సక్సెస్ రేంజ్ ని అందుకోలేకపోవడంతో Sunil తిరిగి తన కామెడీ పాత్రలను చేయటానికి ఎప్పటి నుంచో ప్రయత్నిస్తున్నాడు. ఈ విషయమై Sunil తనకు బాగా సన్నిహితుడైన త్రివిక్రమ్ శ్రీనివాస్ సినిమాలలో ఒక కామెడీ క్యారెక్టర్ చేస్తాను అని స్వయంగా Sunil అడిగినా త్రివిక్రమ్ సున్నితంగా Sunil కోరికను తిరస్కరించినట్లు ఇప్పటికే వార్తలు ఉన్నాయి. దీనితో Sunil ఎట్టి పరిస్థితుల్లోనూ కమెడియన్ గా తిరిగి తన రీ ఎంట్రీకి Chiranjeevi 150వ సినిమాను అస్త్రంగా మార్చుకోవడానికి ఎన్నో ప్రయత్నాలు చేయటమే కాకుండా Chiranjeevi ఆశీస్సులను Sunil పొందడంతో Chiranjeevi 150వ సినిమాలో Sunil కమెడియన్ గా రీ ఎంట్రీ ఖాయమని అనుకున్నారు అంతా. అయితే నటీనటుల ఎంపిక విషయం వచ్చేసరికి కత్తిలాంటోడు సినిమాలో Sunil చేయబోయే పాత్రను అతడి కంటే వెన్నెల కిషోర్ బాగా చేస్తాడు అన్న ఆలోచన రావడంతో వ్యూహాత్మకంగా Sunil ను తప్పించి వెన్నెల కిషోర్ కు అవకాశం ఇస్తున్నారు అని టాక్. అయితే Sunil సన్నిహితులు మాత్రం ఈ విషయమై మరో విధంగా స్పందిస్తున్నట్లు తెలుస్తోంది. జూన్ 5 నుంచి ప్రారంభం కాబోతున్న Chiranjeevi 150వ సినిమాకు సంబంధించి దాదాపు 40 రోజుల పాటు డేట్స్ Sunil ను అడిగారని, ఆ టైంలో Sunil తన మూవీల్లో బిజీగా ఉండటంతో kathilantodu movie లో ఛాన్స్ మిస్ అయ్యాడనే వార్తలను Sunil సన్నిహితులు ప్రచారంలోకి తీసుకువస్తున్నట్లు టాక్. ఏమైనా Sunil మరో గోల్డెన్ ఛాన్స్ మిస్ అయ్యాడు అనుకోవాలి.
బ్రహ్మోత్సవం ఎలా దారి తప్పిందంటే, బ్రహ్మోత్సవం గురించి ఎక్కువ మంది చేస్తున్న కామెంట్ ఏంటో తెలుసా? తలా తోక లేదని. బ్రహ్మోత్సవం గురించి చాలామంది ఇస్తోన్న కంప్లైంట్ అర్థం కాలేదని. ఒక సాధారణ కుటుంబ కథా చిత్రంతో సగటు సినీ ప్రియుడికి అర్థం కానంత గందరగోళం ఏముంటుంది? ఇదేదో సగటు ప్రేక్షకుల ఐక్యూకి అందని సైన్స్ ఫిక్షన్ సినిమా కాదే. కుటుంబ విలువలు, బంధాలు, అనుబంధాల పాయింట్తో తెరకెక్కిన చిత్రం చూసిన వాళ్ళని కదిలించకపోగా ఎందుకని నవ్వుల పాలవుతోంది?